Hello everyone, welcome to Radi vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేము చాలా బాగున్నాము. అండ్ మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లాస్ట్ వీడియోకి నన్ను అర్థం చేసుకొని పాజిటివ్గా కమెంట్ చేసిన వాళ్ళందరికీ thank you so much అండి. మీ కమెంట్స్ చూస్తే చాలా బాగా అనిపించింది నాకు. ఇంకా చెప్పాలంటే నా వీడియో ఎవరికైతే రీచ్ అవ్వాలనుకున్నానో వాళ్ళకి కరెక్ట్గా రీచ్ అయింది అనిపించింది. చాలామంది ఆల్రెడీ ఎవరైతే ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి స్టార్ట్ చేసి ఎవరైతే అందులో కొంచెం గోత్రూ అవుతా ఉన్నారో, లేదా ఆల్రెడీ ఇదంతా కూడా ఫేస్ చేసి తర్వాత నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళిన వాళ్ళు వాళ్ళందరూ కూడా చాలా బాగా కమెంట్ చేశారు. అండ్ చాలా ఇన్స్పైరింగ్గా అనిపించింది అనమాట వాళ్ళ వాళ్ళ స్టోరీస్ అవి షేర్ చేసుకుంటా ఉంటే. నాకు కుదిరితే ఏమైనా కొన్ని కొన్ని చిన్న స్క్రీన్ షాట్స్ అవి ఇక్కడ పెడతాను. జనరల్గా నాకు ఇష్టం ఉండదు అనమాట, వాళ్ళు ఏవో మనతో షేర్ చేసుకున్నాం మనం తీసుకొచ్చి వీడియోలో పెట్టుకుంటే అంత బాగోదు అట్లా అని చెప్పి. సో అందుకే నేను ఎప్పుడు నాకు పర్సనల్గా ఎవరైనా మెసేజ్ పెడితే నేను అవి చాలా వరకు పోస్ట్ చేయను ఎక్కడ ఇన్స్టాలో కానీ ఇక్కడ కానీ. బట్ ఇది మాత్రం వేరే వాళ్ళకి కూడా ఎవరికైనా హెల్ప్ అవుతుంది అని చెప్పి నేను ఇక్కడైతే పోస్ట్ చేస్తాను. జస్ట్ కొన్ని కొన్ని ఏవైనా నాకు బా బాగా అనిపించినవి చాలామంది మెసేజ్ చేస్తున్నారు, చాలా బాగా అనిపించింది. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను ఇంకా ఎక్కడ దాని గురించి బాధపడతా ఉన్నాను అట్లా అని కూడా చాలామంది కమెంట్ చేస్తూ ఉన్నారు. బట్ అట్లా ఏం లేదండి, నేను దాని నుంచి బయటకు వచ్చేసాను. సో ఇదేమి ఫస్ట్ టైం కాదు, మనం అనుకున్నవి అనుకున్నట్టు జరగ అంటే ఏమో ఎలా చెప్పాలో తెలీదు. సో అనుకున్నవి అనుకున్నట్టే జరగవు కదా, ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది కదా. సో అలాంటివి నేను కూడా చాలానే చూసి వచ్చాను. సో పెద్ద ఫీల్ అవుతుంది ఏం లేదు, జస్ట్ ఆ వన్ డేనో టూ డేసో ఉంటుంది. బట్ నేను ఆ వీడియోని మోర్ అంటే మామూలుగా దాన్ని ఏదో బాగా పాజిటివిటీ నింపేసేసి లేకపోతే చాలా ఇన్స్పైర్ చేసేయాలి ఇవన్నీ నేనేం అనుకోలేదన్నమాట. ఆ రోజు అప్పటికి నేను ఏదైతే వెంట్ త్రూ అయ్యానో అవే ఫీలింగ్స్ నేను పెట్టాలనుకున్నాను. ఆబ్వియస్లీ నెక్స్ట్ ఆ రోజు అంటే వన్ డే తర్వాత టూ డేస్ తర్వాత అందరం బెటర్గా ఫీల్ అవుతాము. ఈవెన్ ఆ వీడియోలో కూడా నేను ఇంక్లూడ్ చేశాను. సో అది చాలా బెటర్ అయింది ఆ రోజు. యాక్చువల్గా నేను ఎవరు రాలేదు పెద్దగా, ఆ మార్కెట్కి అది పెద్దగా జనం ఏం రాలేదన్నమాట. సో అది కూడా తర్వాత చూసుకుంటే మంచిగానే అనిపించింది. ఎందుకంటే అసలు మాది దాన్ని ఏమంటారు ఆ టెంట్ అది సరిగ్గా లేదు కదా. సో మేమిద్దరు నేను సతీష్ ముందు అసలు దాన్ని దాన్ని కాపాడుకోవటంలోనే సరిపోయిందనమాట. సో ఒకవేళ బాగా ట్రాఫిక్ ఉండి అందరూ వచ్చి చూస్తూ ఉన్నా కూడా మేము సపోర్ట్ చేయలేకపోయాం వాళ్ళ ఆ రోజుకైతే మాత్రం. సో తర్వాత దాన్ని పాజిటివ్గానే తీసుకుంటాము. బట్ ఆ టైంలో ఏం ఫీల్ అయ్యాను అన్నది నేను షేర్ చేసుకోవాలనుకున్నాను. సో అదే నా మెయిన్ ఉద్దేశం అయితే మాత్రం. అండ్ ఇంకా ఇప్పుడైతే రేపు మా పెళ్లి రోజు అనమాట. సో ఈరోజు కొన్ని చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవే నేను మీతో కూడా షేర్ చేసుకోవాలనుకుంటా ఉన్నాను.
మీకు ఈరోజు మా ఇల్లు చాలా ప్రశాంతంగా అనిపించి ఉంటది కదా! అండ్ అలానే సతీష్ హన్షు కూడా కనిపించి ఉంటారు కదా! సో వాళ్ళిద్దరూ బయటికి వెళ్ళారనమాట. అందుకే కొంచెం కామ్గా ఉంది. నేను మామూలుగా అయితే అంటే వాళ్ళు జిమ్కి వెళ్ళారు, నేను కూడా వెళ్ళేదాన్ని. బట్ ఈరోజు ఎందుకో నాకు అట్లా కాసేపన్నా ఆ కామ్నెస్ని ఎంజాయ్ చేయాలనిపించింది. ఈ మధ్య ఇంక ఎప్పుడైనా నాకు మరీ అసలు సింగిల్గా ఉండాలి అనుకున్నప్పుడు ఇంక వాళ్ళిద్దరే ఏదైనా బయటికి ఏదైనా పని వెళ్తా ఉంటే ఇంకా నేను వెళ్ళకుండా ఇంట్లోనే ఉండిపోతా ఉన్నాను. అండ్ ఇంక ఇక్కడైతే బగారా రైస్ అది కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతా ఉంది. నేను ఆల్రెడీ వెజ్జెస్ అందులో కావాల్సిన ఏవో ఆనియన్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ముందే కట్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. సో నాకు చాలా ఈజీగా అనిపించింది. చికెన్ కర్రీ కూడా మనం చేసేది పెద్దగా ఏముండదు కదా, ఆనియన్ అది కట్ చేసుకొని ఉంటే ఇంకా అదే ఉడికిపోతూ ఉంటాయి కదా. రెండు మంచిగా అట్లా పక్కన పెట్టేసా అనమాట. ఇంకా అట్లా కాసేపటికైతే మొత్తం కంప్లీట్ అయిపోయింది. పెద్ద పనిలాగా అనిపించలేదు ఈరోజు ఎందుకో. అండ్ మార్నింగ్ నాకు కిచెన్ అంతా కూడా సతీష్ అది మంచిగా క్లీన్ చేసి పెట్టాడు అనమాట. సో చాలా ఫ్రీగా మంచిగా అనిపించింది కుకింగ్ అది కూడా. అండ్ ఇంక ఇక్కడైతే చికెన్ కర్రీ కూడా కంప్లీట్ అయిపోయింది. చాలా రోజుల తర్వాత పర్ఫెక్ట్గా కుదిరింది అనిపించింది. బగారా రైస్ అయితే సతీష్కి చాలా చాలా ఇష్టము. తనకి బిర్యానీయే బగారా రైస్ అంటే తనకి బగారా రైసే ఎక్కువ నచ్చుతూ ఉంటుంది అనమాట. ఎప్పుడైనా కొంచెం ఒక కొన్ని డేస్ తినకుండా ఉంటే అప్పుడు బిర్యానీ తిందాం అనుకుంటూ ఉంటాడు కానీ బట్ మోస్ట్లీ అయితే మాత్రం తనకి ఇట్లా బగారా రైస్ అండ్ అలానే కర్రీ ఉంటే తనకి చాలా చాలా నచ్చుతుంది. అండ్ ఇంకా మీకే కాంబినేషన్ బాగా నచ్చుతుంది? I like biryani ఇష్టమా లేకపోతే ఇట్లా బగారా రైస్ చికెన్ కర్రీ ఈ కాంబినేషన్లో నచ్చుతుందా అన్నది అయితే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మా సైడ్ అయితే మొత్తం దీన్ని బగారా రైస్ అని ఏమనరు. ఎప్పుడు అలవాటైందో యూఎస్ వచ్చిన తర్వాత ఎక్కడో అలవాటు అయిపోయింది అనమాట. ఇంకట్లా మేము దీన్ని మామూలుగా ప్లెయిన్ ఫ్లేవర్డ్ రైస్ అనో అట్లా పిలుచుకునే వాళ్ళు అనమాట. సో ఇట్లా నేను ఇందులో అయితే టొమాటో కానీ ఇట్లాంటివి ఏం వేయను. మీరు ఇంకొకవేళ బగారా రైస్లో ఏమైనా వేస్తారా, నాకు తెలుసు మోస్ట్లీ తెలంగాణ సైడ్ చేస్తారు అని చెప్పి, ఒకవేళ మీరు ఏమైనా డిఫరెంట్గా చేస్తారా అన్నది అయితే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో అలా ఫుడ్ అయితే రెడీ అయిపోయింది. మంచి వేడి వేడిగా తినాలన్నమాట, అప్పుడే బా బాగున్నట్టు అనిపిస్తూ ఉంటుంది కదా. సో బాగా ఎంజాయ్ చేసాము ఫుడ్ అయితే మాత్రం. అండ్ హన్షుక్ కూడా నేను ఆల్రెడీ డ్రమ్ స్టిక్స్ అవి చేశాను కదా, వాడు ఇంకా అవి తినేసాడు అనమాట. కెచ్ వాడికి కెచప్ ఉంటే చాలు మంచిగా తినేస్తాడు. సో అందులోనే కొంచెం కెచప్ వేసుకొని ఆ డ్రమ్ స్టిక్స్ పెట్టుకొని తినేసాడు.
Yeah.
Hey.
Okay.
Hey, in the back there's a donut.
అయ్యా అమ్మా,
ఊలు లేదా?
ఏందే?
కొంచెం ఊలు
Hey.
Okay.
Back.
నీకు తెలుసు కదా.
Yeah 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 అబ్బా, చిన్న కళ్ళ నీకు ఇష్టమేగా.
These are window.
నేను పెద్ద కళ్ళ అంటాను, నువ్వు ఎప్పుడు చిన్న కళ్ళ అంటావు.
Once upon a
Don't hurt your గుండు.
Thank you. Thank you for your service.
T T.
That's enough. Stop it.
Okay.
ఏముంది కాబట్టి
ఇదే ఇది అవి రెండు ఒకటే సైజు కదా.
అవునా?
Two, two of them. Why are the two of them? Why are the two? Why are they? Why are, why did they turn to me?
So Satish shopping అయితే అట్లా జరుగుతూ ఉందన్నమాట. ఈరోజు యాక్చువల్గా బయట వర్షం పడతా ఉండే, బట్ ఇంక రేపే మ్యారేజ్ డే కాబట్టి తప్పలేదు, ఇంకా వచ్చాము. బట్ చాలా బాగా అనిపించింది. వర్షం పడుతుంది కానీ అంత చల్లగా లేదు. నేను రీసెంట్గా కూడా చెప్పాను కదా, వర్షం అంటే చల్లగా లేకుండా వర్షం పడితే బాగుండు అనిపించింది అని చెప్పి. సో ఈ రోజు అట్లా ఉందన్నమాట. వెదర్ కూడా బాగుండేసరికి నాకు చాలా బాగా అనిపించింది మనసుకి అది. అండ్ ఇంక ఇక్కడ సతీష్ అయితే కొత్త తను కొన్ని తీసుకున్నవి అవి ట్రై చేస్తా ఉన్నాడు. నాకు ఈ లాస్ట్లో ఇప్పుడు వేసుకున్నాడు, ఇప్పుడు వేసుకొని ఉన్నాడు కదా ఈ జాకెట్, అది నాకు బాగా నచ్చింది. కానీ అంటే మనం దాన్ని కావాలంటే అట్లా వేసుకోవచ్చు, లేదా జాకెట్లకు కూడా వేసుకోవచ్చు. నాకు నచ్చింది. ఎంత తీసుకోమన్నా కూడా తను తీసుకోలేదన్నమాట. అది ఆల్మోస్ట్ అరౌండ్ టూ హండ్రెడ్ దాకా ఉన్నట్లుంది. తనకి అంత పెట్టాలనిపించలేదు అనుకుంటే ఇంకా వద్దని చెప్పి తీసుకోలేదు. అండ్ నాకు ఇది కూడా బాగానే ఉందనిపించింది. ఎప్పుడు రెగ్యులర్గా ఒకటే వేసుకుంటా ఉంటాడనమాట. నాకైతే నేను ఎంత చెప్పినా సతీష్ని ఈ విషయంలో మాత్రం నేను ఒప్పించలేను. నాకు పర్లేదు అనిపించింది. బట్ అయినా కూడా ఈరోజు ఈ రోజు కూడా ఇది తీసుకోలేదు తను. But at least one thing better ఏంటి అంటే కనీసం వేరే కలర్స్ అట్లాంటివన్నా కన్విన్స్ చేయగలిగాను. ఎక్కువ బ్లాక్, బ్లూ ఇలా ఇలానే తీసుకుంటూ ఉంటాడు సతీష్. బట్ ఈసారి కొంచెం అన్నా వేరే కలర్స్ అయితే తీసుకున్నాడు అనిపించింది నాకు. అండ్ అలానే ఇంకొకటి ఏంటంటే తను తనకి ఎక్కువ చిన్న గల్ల ఉంటాయి కదా, అవే ఎక్కువ ఇష్టం అనమాట. ఏమన్నా అంటే పెద్ద గల్ల ఎప్పుడో ఓల్డ్ ఫ్యాషన్ అంటాడు. నాకు పెళ్ళైన దగ్గర నుంచి అదే చెప్తా ఉన్నాడు, అది ఓల్డ్ ఫ్యాషన్ ఓల్డ్ ఫ్యాషన్ అని చెప్పి. బిగ్ చెక్స్ ఉంటాయి కదా అట్లాంటివి. బట్ నాకేమో అవి అవి బాగున్నట్టుంటాయి ఆ షర్ట్స్. ఫైనల్గా ఈసారి తీసుకున్నాడు ఒకటి.
అండ్ ఆ తర్వాత నేను కూడా ఏవో కొన్ని డ్రెస్సెస్ అవి చూస్ చేసుకొని వెళ్ళాను ట్రై చేయటానికి అట్లా. బట్ నాకు ఏది కూడా అంత మంచిగా అనిపించలేదు. నేను వీడియో కూడా తీయటం కూడా అసలు మర్చిపోయాను. తీసుకెళ్ళటానికి అయితే కొన్ని ఎక్కువే తీసుకెళ్ళాను కానీ బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంక గుర్తులేదనమాట. అండ్ ఇంక ఇక్కడైతే ఐబ్రోస్ చేయించేసుకున్నాను. ఆ తర్వాత కేక్ కూడా తీసుకొని ఇంటికి వచ్చాము. యాక్చువల్గా ఈ కేక్ తెచ్చుకోవటానికి అది వెళ్ళినప్పుడు హన్షిని ఒక టూ త్రీ అవర్స్ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో కూడా వదిలేసాం అనమాట. సో నేను సతీష్ మంచిగా ఎంజాయ్ చేసాము కాసేపు అట్లా మంచిగా ఫ్రీగా ముచ్చట్లు చెప్పుకున్నాము, అన్నీ మాట్లాడుకున్నాము. చాలా బాగా అనిపించింది డే అయితే మాత్రం నాకు. సత్య కొద్దిగా మెసేజ్ కవర్ ఇవ్వ, నాది ఇవ్వ చాలు, నీకు చూపించే ఉంటాగా. సో షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈరోజు చాలా బాగా అనిపించింది. నేను సతీష్తో కూడా అదే చెప్పాను అనమాట, పెద్దగా ఏం అవసరం లేదు మాకు, కాసేపు అట్లా మంచిగా టైం స్పెండ్ చేస్తే చాలు, అదే అది చేయనప్పుడే ఇంకేదో ఇంకేదో కావాలనిపిస్తూ ఉంటుంది అనమాట. ఈరోజు చాలా మంచిగా టైం స్పెండ్ చేసాము. ఏదో రెస్టారెంట్కో అట్లా అట్లా అవన్నీ ఏం లేవు కానీ బట్ కొంచెం అంటే ముందు రోజు కూడా కొన్ని కొన్ని ఏమైనా కలిసి చేస్తే బాగుంటాయి కదా. ఒక్కోసారి ఏమవుతుంది అంటే లాస్ట్ టూ ఇయర్స్గా అనుకుంటా వీక్ డే రోజు రావటము, ఇంకా అంత ఇంట్రెస్ట్ ఉండదు. ముందు రోజేమో అంత ఏదో ఒకటి ఫుల్ పనిలో పడిపోతే అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఇంకా ఆ రోజు కూడా ఏదో ఒకటి ఏదో మాట వరుసకి వెళ్ళిపోయి కొంచెం ఒక రెస్టారెంట్కి వెళ్ళిపోయి తినేసి రావటం అట్లనే అయిపోయేదన్నమాట. బట్ ఈసారి అయితే కొంచెం మంచిగా వీకెండ్ వచ్చింది కాబట్టి బాగా టైం స్పెండ్ చేయగలిగాము. అంటే ఇది కూడా ప్లాన్ ఏం కాదు, బట్ బాగా అనిపించింది నాకు మొత్తం ఓవరాల్గా ఈ రోజు కంప్లీట్ అయ్యేసరికి మాత్రం నాకు చాలా బాగా అనిపించింది. మంచి క్వాలిటీ టైం స్పెండ్ చేసాం అట్లా అనిపించింది అనమాట. సో నేను మేసీస్కి వెళ్ళింది అయితే మీతో కూడా చూపించాను కదా మీకు కూడా వీడియో. ఆ తర్వాత నేను కెమెరా మర్చిపోయి వెళ్ళాను బయటికి, ఇంకా అందుకని చెప్పి నేను తర్వాత ఇంకా వీడియో ఏం తీయలేదు. సో కేక్ తెచ్చుకున్నాము. అండ్ ఇంకా బట్టలు బట్టలు నేను అంటే ఇది మ్యారేజ్ డే కనే ఏం తెచ్చుకోలేదు, మామూలుగానే తెచ్చుకున్నాను నేను, వేసుకోవటానికి ఉంటుందిలే అట్లా అని చెప్పి. కొంచెం ఏమైనా స్పెషల్గా ఏదైనా దొరికితే తీసుకుందామని చూశాను, ఏం దొరకలేదు. ఒకటి రెండు నచ్చాయి కానీ నాకు అంత మంచిగా ఫిట్టింగ్ అట్లా అనిపించలేదు అనమాట. సో ఎందుకులే బా మంచిగా లేనప్పుడు తీసుకోవటం అని చెప్పి ఇంకా అదేం తీసుకోలేదు. ఇది ఇది ఒక టాప్ తీసుకున్నాను, బాగానే ఉందనిపించింది, మంచి కలర్ఫుల్గా అట్లా ఉంది. చాలా వరకు ఎక్కువ ఏమున్నాయంటే వింటర్ స్టఫ్ పెట్టేశాడు, ఇంకా వింటర్ అయిపోతా ఉంది కదా ఆ స్టఫ్ పెట్టాడు. బట్ ఇంకా ఆల్మోస్ట్ అది కంప్లీట్ అయిపోతుంది కదా, ఇంకా అవి తీసుకోవటం ఎందుకని చెప్పి నేను ఇంకా అవేం తీసుకోలేదు. ఇంక నెక్స్ట్ ఎలాగో ఇంకా మాకు నెక్స్ట్ వన్ వీక్ నుంచి కొంచెం టెంపరేచర్స్ అవి బెటర్ అయిపోతా ఉన్నాయి. సో అప్పుడు వేసుకోవటానికి కూడా ఉంటుంది అని చెప్పి ఇంక ఇది తీసుకున్నాను. నాకు నచ్చింది, విడిగా కూడా వేసుకొని చూసినా కూడా బాగుంది అనిపించింది. అండ్ అలానే దీని మీద ఒక ప్యాంట్ కూడా తెచ్చుకున్నాను. ఇందులో స్పెషల్ ఏం లేదు, జస్ట్ ఇక్కడ ఇట్లా వస్తుంది అనమాట, అదొకటే స్పెషల్.
సో ఏంటో తెలియకుండా సన్ స్క్రీన్ కోసం అని వెళ్తాము, ఏవేవో తీసుకుంటాము. సో సన్ స్క్రీన్ ఇది తీసుకున్నాను, ఇది బ్యూటీ ఆఫ్ జేసన్ నుంచి నేను లాస్ట్ టైం కూడా చూపించాను కదా, సో అదే తెచ్చుకున్నాను. ఈసారి రెండు తెచ్చుకున్నాను, ఊరికూరికే అయిపోతుంది అని చెప్పి. షీట్ మాస్కులు తెచ్చుకున్నాను. ఇది మేబీ మీలో కూడా చాలా మంది ట్రై చేసి ఉంటారు కదా, ఇది బాగా వైరల్ కూడా అయ్యిందనమాట. నేను కూడా ట్రై చేశాను అంతకుముందు, బాగానే అనిపించింది. ఒక్కటే అంత బాగా లేనిది ఏంటంటే ఓవర్ నైట్ వేసుకోవాలి కదా, అదొక్కటే కొంచెం చిరాకుగా అనిపిస్తుంది. బట్ ఈ రోజు అయితే నాకు అంత ఓపిక లేదు కాబట్టి మామూలుగా జస్ట్ అట్లా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టెన్ మినిట్స్ వేసుకుని తీసేస్తాం కదా, అట్లాంటిది కూడా ఒకటి తెచ్చుకున్నాను. ఇంక ఇది వేసుకుందాం అనుకుంటున్నాను ఈ రోజు అయితే. I lashes అనమాట, ఆర్టిఫిషియల్ I lashes. నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. లాస్ట్ మ్యారేజ్ డేకి నేను పెట్టించుకున్నాను, మామూలుగా అది వన్ మంత్ ఏమో ఉంటుంది కదా, అట్లా పెట్టించుకున్నాను. బాగానే అనిపించింది, బాగానే అనిపించింది. కానీ అది కూడా సేమ్, ఆమె నాకు కూర్చొని one hour one and half hour తీసుకుందనమాట. నేను నిద్ర కూడా పోయాను చెప్పాలంటే. బట్ నాకు కొంచెం చిరాకుగా అనిపించింది అంతసేపు అట్లా పడుకొని ఉండాలంటే. సో అందుకే ఈ ఇయర్ బాగుంది, బట్ వన్ మంత్ ఉన్నట్టున్నాయి, చాలా చాలా బాగుంది అనమాట. అంటే మంచి లుక్ అయితే బాగుంది అనిపించింది. బట్ ఊరికే ట్రై చేద్దాం కదా అని చెప్పి ఇంకా కనిపి కనిపించాయి కాబట్టి ఒకటి తెచ్చాను, ఒక సెట్ అయితే తెచ్చాను. నాకు తెలియదు అసలు ఎట్లా పెట్టుకోవాలో ఏంటో కూడా, ఊరికే ట్రై చేద్దాం రేపు అయితే మాత్రం. ఇది ఇది లూజ్ పౌడర్ అనమాట. నాకు కుదిరితే ఈరోజు షనైల్లో తెచ్చుకుందాం అనుకున్నాను, బట్ కుదరలేదు. సో అందుకే ఇంకా అక్కడైతే ఏం తీసుకోలేదు. ఇంక ఇక్కడ కనపడితే ఇది తీసుకున్నాను, నాకు పర్లేదు అనిపించింది ఇది. బట్ ఫేస్ మీద పెడితే ఎట్లా ఉంటుందో తర్వాత చూడాలి. అండ్ ఇంకా ఒక రెండు షాంపూలు తెచ్చుకున్నాను. ఈ షాంపూ ఏమో వాళ్ళే చెప్పారనమాట, హెయిర్ ఫాల్కి బాగుంటుంది, బాగా చాలా పాపులర్ అని చెప్పి చెప్పారు. సరే ట్రై చేద్దాం కదా అని చెప్పి ఈ షాంపూ తెచ్చుకున్నాను. ఈ షాంపూలే ఎక్కువ అయ్యాయి అనమాట అన్నిటికన్నా కూడా, వేరే వాటికన్నా. ఒకటి ఒకటి థర్టీ డాలర్స్, ఇంకొకటి ఇంకొకటి కూడా ఆల్మోస్ట్, అంటే ఇది కూడా థర్టీ పైనే, ఇది ట్వంటీ చేంజ్ అట్లా అనమాట. సో ఈ షాంపూలు ఒకటి దగ్గర దగ్గర అరవై దాకా పడ్డాయి అని చెప్పాలి నాకు. సో ఈ షాంపూ గురించి అయితే చెప్పడానికి నాకు పెద్దగా ఏం తెలీదు, నేను యూజ్ చేసి నాకు ఏమైనా బాగుందనిపిస్తే మీతో కూడా షేర్ చేసుకుంటాను. బట్ ఇది వచ్చేసి హెన్నా అంట, ఇండియన్ హెన్నా ఇండియన్ హెన్నా అని కూడా రాసేసరికి సతీష్ టెంప్ట్ అయ్యాడు, సో తను తెచ్చుకున్నాడు. సో అనుకున్న కొన్ని పనులన్నీ కంప్లీట్ అయ్యాయి కదా, అది బాగా అనిపించింది. అండ్ ఇంక ఇప్పుడైతే ఇంకా కొంచెం సేపు కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి ఏమైనా లైట్గా ఏ ఫేస్ ప్యాక్ అట్లాంటివి ఏమైనా వేసుకుంటాను. సో అది మీతో కూడా షేర్ చేసుకుంటాను.
నేను చెప్పింది అయితే నిజమే కదా, వాళ్ళు మనతో మంచిగా టైం స్పెండ్ చేస్తే ఇంక అంతకన్నా ఏం కావాలి అనిపించదు కదా. ఏదో అనుకుంటారు కానీ గర్ల్స్ అది అడుగుతారు ఇది అడుగుతారు అట్లా అని చెప్పి, బట్ అదైతే నాకు నిజం కాదు అనిపిస్తూ ఉంటుంది అనమాట. నాకు ఈ రోజు అయితే అట్లానే అనిపించింది. తను మామూలుగా అంటే మామూలుగా మామూలుగా బయటకు వచ్చి ఏదో షాపింగ్ చేసాము అట్లా అని కాదనమాట. తర్వాత నేను చెప్పాను కదా, హన్ష్ని ఒక త్రీ అవర్స్ అట్లా వదిలేసేసి తర్వాత మేమిద్దరం బయటకు వెళ్ళామని చెప్పి. ఆ వెళ్ళినప్పుడు నేనేమన్నా చూస్ చేసుకుంటున్నా కూడా ఇది బాగుంటుంది అది బాగుంటుంది అట్లా నా వాటిలో కూడా తను ఇన్వాల్వ్ అయ్యి షాప్ చేయటము అవన్నీ కూడా నాకు బాగా అనిపించాయి.
అండ్ ఇంకా కేక్ కూడా అనమాట. మామూలుగా అయితే ఒక్కోసారి మా ఇంటి దగ్గరలో ఉంటది. సింపుల్‌గా అయిపోవాలి అనుకుంటే ఏదైనా మా ఇంటి దగ్గరలో ఉన్న చిన్నది తెచ్చుకుంటా ఉంటాము. అండ్ లేదు అంటే తనకి ఎప్పుడైనా ముందే కొంచెం ఓపిక ఉండి అట్లా ఉంటే ముందే ఏదో ఒకటి కస్టమ్‌గా చేయిస్తా ఉంటాడనమాట. అప్పుడు తను దాని మీద టూ హండ్రెడ్, త్రీ హండ్రెడ్ పెట్టినా కూడా నాకెప్పుడు కూడా అంత మంచిగా అనిపించలేదు. బట్ ఈరోజు చాలా బాగా అనిపించింది. ఎందుకు అంటే నాకు కొంచెం ఒకటి ఒక చోట నచ్చుతదనమాట. సో, దానికోసం ఫ దానికెళ్ళాలి అంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్ జర్నీ చేసి వెళ్ళాలి. సో, అక్కడికి తీసుకెళ్ళి నాకు నచ్చింది తీసుకొనొచ్చాడు. సో, అది నాకు బా అనిపించింది. యాక్చువల్‌గా మా లాస్ట్ మ్యారేజ్ డే కూడా నేను బానే ఎంజాయ్ చేశాను. అండ్ బట్ బట్ ఆ పర్టిక్యులర్ డే వరకే ఎంజాయ్ చేశాను. యాక్చువల్‌గా లాస్ట్ టైమ్ అత్తయ్య కూడా ఉండేసరికి నా వైపు నుంచి నేనేం ఎఫర్ట్స్ పెట్టలేదనమాట. మరీ టూ మచ్ చేసినా బాగోదు కదా అని చెప్పి. బట్ స్టిల్ సతీష్ తను సెలబ్రేట్ చేయడానికి ట్రై చేశాడు. సో, అది బా అనిపించింది లాస్ట్ ఇయర్ కూడా నాకు. మామూలుగా అయితే నాకసలు ఈ మధ్య పెద్దగా రెడీ అవ్వటము వాటన్నిటి మీద ఇంట్రెస్టే ఉండట్లేదనమాట. అది ఎప్పుడో పోయిందని చెప్పాలి. నేనసలు అంటే అంతకుముందు కుదరక అవ్వట్లేదు అట్లా అనుకునేదాన్ని కానీ, బట్ ఈ మధ్య అసలు నాకు పూర్తిగా ఇంట్రెస్ట్ అనేది పోయింది. ఇంకా చాప్టర్ అయిపోయింది అని కూడా ఫిక్స్ అయిపోయాను మైండ్‌లో అయితే మాత్రం. బట్ మళ్ళీ ఈ రోజే నాకు కొంచెం అన్నా అనిపించిందనమాట. కొ ఇంకా ఆ మినిమమ్ ఫేస్ ప్యాక్‌లు లేకపోతే ఆహ్, ఆ నెయిల్ పెయింట్ అప్లై చేసుకోవటం కానీ, ఆ మినిమమ్ పనులన్నా చేశాను. సతీష్ రీజన్ కాదులే కానీ బట్ పనుల్లో పడిపోయి ఇంక అట్లా అయిపోయిందనమాట. ఆబ్వియస్‌లీ చాలా మందికి ఇది ఎక్స్‌పీరియన్స్ చేసే ఉంటారు కదా! ఆఫ్టర్ కిడ్స్ ఇట్లానే ఉంటది. సో, నేను కూడా అక్కడ స్టార్ట్ అయింది. ఫైనల్‌గా ఇలా ఎండప్ అయ్యాను. సో, అంతే. ఆహ్, ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేద్దాం అనుకుంటా ఉన్నాను. నా వీడియో గనక మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching. See you next vlog. Bye bye.